దయచేసి కూర్చుందాం, తొందరగా దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. యాక్చువల్గా ఈరోజు మా స్నేహితుడు లండన్ శామ్ రావాలి వాక్యం చెప్పడానికి, మరి ఆయన ఎందుకు రాలేదో తెలియదు. మరి ఏదేమైనా సరే దేవుడు మాట్లాడేవాడు. అందు చెప్పండి, యేసయ్య మాట్లాడువాడు. ఆయన మాట్లాడితే నేను బ్రతికెదను. అమ్మా నన్ను చూడండి, ఈ పక్క చూడండి, ఆడెందుకు చూస్తారు వాళ్ళని? మరి ఈరోజు కుటుంబ ఆశీర్వాదం. ఈరోజేమి కుటుంబ ఆశీర్వాదం. మరి ఆశీర్వాదాన్ని దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఉంచి ఉన్నాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఆశీర్వదించు దేవుడు మన దేవుడు. మరి ఈరోజు నేను చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఆశీర్వదించబడిన కుటుంబం శపించబడింది, శపితములో ఉన్నటువంటి కుటుంబం దీవించబడింది. ఫస్ట్ ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి కుటుంబం ఏమైందట? శాపంగా మారిపోయింది. అయితే శాపంలో ఉన్నటువంటి కుటుంబం దీవెనకరంగా మారింది. చూడండి, బాగా ఉన్న వాళ్ళు ఒకసారి సడన్గా అన్నీ కోల్పోతే ఏమంటాం మనం? ఏం పాప చేసిండ్రో, ఏం చేసిండ్రో, దరిద్రం వచ్చింది వీళ్ళకి. ఏం చేసిండ్రో దరిద్రం వచ్చింది వీళ్ళకి అంటాం. అలాగే బాగా శపించబడిన వారు ఉన్నట్టు ఉండి బాగా దీవించబడ్డారు అనుకో, ఏమంటాం? ఏం పుణ్యం చేసిండ్రో అని కొంతమంది అంటే, ఇంకొంతమంది ఎవరిని ముంచిండ్రో ఏమో అంటారు. అంటే మన నాలుకేం లేదు, లగ్గులగా ఏముండదు, ఇట్లా అంటే ఇట్లా, అట్లా అంటే అట్లా. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏం తెలుసా? ఆశ్రయించబడిన కుటుంబం, అమ్మాయిడు వినండి, మీ కుటుంబానికి ఆశీర్వాదం కావాలంటే నా మాట వినండి, లేకుంటే వెళ్ళిపోండి. నేను చెప్పిన నిజంగా నేను ఆశీర్వదించబడాలనే వాళ్ళు ఉండండి, నా మాట వినండి. వద్దనే వాళ్ళు లేచి వెళ్ళిపోండి, బలంతో లేదు నా దగ్గర. ఎందుకు శపించబడ్డారు? ఆశీర్వదించబడిన కుటుంబం ఎందుకు శపించబడ్డారు? కారణమేమి? మీరు కూడా చాలామంది కొత్తలో యేసుప్రభు నమ్ముకున్నప్పుడు బాగా దీవించబడ్డారు, బాగా పనులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అనుకున్న దానికంటే దేవుడు బహుగా ఆశీర్వదించాడు. మీరు చాలా సాక్ష్యం కూడా చెప్పారు. అది ఇప్పుడు కొంతమంది తలకిందులైపోయారు, పడిపోయారు, లేక తలకిందులు అయిపోయారు. ఎప్పుడు చూసినా నా చేతిలో అమ్మకు చెప్తుంటారు, అమ్మ చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం, ప్రార్థన చేయండి, పనులు లేవు, ప్రార్థన చేయండి. ఎందుకు? కారణమేమి? దేవుడు నమ్ముకున్న వచ్చినప్పుడు పని ఇచ్చాడు, ఆస్వాదించాడు, దీవించాడు. మరి దీవించబడిన తర్వాత ఎందుకు మరలా మీరు దిగజారిపోయారు? ఎందుకు మరలా పాత స్థితికే పోతా ఉన్నారు? కారణమేమి?
బైబిల్లో ఉంది ఒక కుటుంబం. ఆ కుటుంబం దేవుని ద్వారా దీవించబడి ఆశీర్వదించబడిన కుటుంబం. అయితే ఆ కుటుంబం ఉన్నట్టుగా ఉండి పూర్తిగా దిగజారిపోయింది. బహు భయంకరమైన పరిస్థితిలో దిగజారిపోయింది. ఆ కుటుంబం గురించి నేను మొన్న ఎవరింట్లో, మీ ఇంట్లో చెప్తుని, మీ ఇంట్లో చెప్పిన జ్ఞాపకం ఉందా మీకు? కొద్దిగానే కథ జ్ఞాపకం ఉంటుంది. ఆశీర్వదించబడిన కుటుంబం సడన్గా శాపంలో పడిపోయింది. శాపంలో ఉన్నటువంటి కుటుంబం దీవెనగా మారిపోయింది. చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒకే కుటుంబం ఇలా పడిపోయింది. ఆ కుటుంబంలో నుంచి శపించబడినటువంటి వ్యక్తి మరలా పైకి వచ్చి దీవించబడింది. నేను చదువుతున్న బైబిల్లో నాకు రెండు విషయాలు అర్థమయ్యాయి. ఒకటి, ఆశీర్వదించబడిన కుటుంబం శపించబడ్డం, శపితములో నుండి ఆశీర్వదించబడ్డం. శాపములో నుండి లేక శపించబడిన దానిలో నుండి దీవెనలోనికి రావడం చాలా ప్రాముఖ్యం ప్రియులారా. బాగున్నవాడు పడిపోతే గొప్ప కాదు, కానీ ఏమీ లేని అడుక్కు తినేవాడు గొప్పోడైతే అది ఆశ్చర్యం. ఇది ఎందుకు, కారణమేమి? ఈ కారణం తెలిసి కూడా చాలామంది అలక్ష్యం చేస్తారు. బైబిల్ ఒక మాట ఉంటుంది, యెహోవా సన్నిధిని అలక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడు. దేవుని సన్నిధిని, దేవుని ప్రసన్నతను విడిచిపోవడమే శాపం. దేవునికి దూరమైపోతేనే శాపం. నిన్న నేను కొంతమంది ఫ్రెండ్స్ మేమంతా మాట్లాడుతుండేవి, ఎందుకు సైతాను కేవలం విశ్వాసులనే కాదు, సేవకులు కూడా కొన్నిసార్లు కొడతాడు వాడు. సేవకులు కూడా కొడతాడు వాడు, పడేస్తాడు కాదు, కొడతాడు వాడు. వాడు పడేయడు, పడేసేకి వాడి చేత కాదు, వాడు కొడతాడు అంతే. విశ్వాసులుగా సేవకులు కూడా ఎందుకు తెలుసా, మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు, పాస్టర్లో ఉన్న నీలో ఉన్న యేసయ్య ఒకడే, వేరేనా? మరి అంత గొప్ప యేసయ్య ఉన్నటువంటి ఆ సంఘాన్ని లేక ఆ సేవకుల్ని ఎందుకు వాడు కొడతాడు, ఎప్పుడు కొడతాడు, కారణమేమి? అమ్మా వినండి, ఎందుకు కొడతాడు, ఎప్పుడు కొడతాడు? సేవకులనే కొడతాడని మన విశ్వాసులు కొట్టడా? ఇప్పుడు ఒక సేవకుని కుటుంబం ఉంది బైబిల్లో, ఆయన సేవకుడే. ఆ కుటుంబాన్ని కొట్టారు వాడు సైతాన్.
అయితే వాడు కొట్టడానికి ముందు వాళ్ళు చేసినది మనం తెలుసుకోవాలి. సైతాన్ని ఎవరిని ఊరికే వచ్చి కొట్టడు, వాడికి భయం వానికి తెలుసా? యేసు ప్రభు మనలో ఉన్నాడు కాబట్టి వాడు మన దగ్గర కాదు కదా, ఇట్లా మన నీడ పడితే చచ్చి కాలిపోతాడు వాడు. నేను మీకు చాలా చెప్పినాను కదా, నేను మా పాత ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లా సైకిల్లో పోతుంటే ఒక ఆయమ్మకి దేవత వచ్చింది పైలోకి. నేను పోతుంటే నా సైకిల్ పట్టుకొని నమస్కారం తాత నన్ను ఒడిబాడు అంటది. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆయమ్మ నన్ను రోజు చూస్తుంది. అప్పుడు నాకు అర్థమే, ఓహో ఈ అమ్మకి వేరే తాత వచ్చిన లోపలికి. అట్లా చాలాసార్లు నాకు అనుభవం. ఒకసారి అట్లా ప్రేమనగర్లో పోతే, ఒకసారి బయట పోతుంటే, ఒకసారి ఢిల్లీ నుంచి Ballari కి వస్తున్నాను నేను ట్రైన్లో. నా సీటు పక్కలో చిన్న పిల్లోడు, వాడు ఉన్నట్లుంటే కంట్లో రక్తం వస్తుంది, నాలుగిట్లా అంటాడు, విచిత్రం చేస్తాడు. వాళ్ళ అమ్మలు భయపడతారు, వాళ్ళకి అర్థం కావట్లేదు. హాస్పిటల్ వాళ్ళు ఢిల్లీలో హాస్పిటల్లో చూపించినారంట, పంజాబ్లో, వాళ్ళకి అర్థమే కాలేదు. ఎందుకంటే కొన్ని విషయాలు అర్థం కాదు వాళ్ళకి, డాక్టర్లకు అంతపట్టవు. నేను పక్కన కూర్చున్నాను, ఊరికి చూస్తే ఇట్లా చూసిన వాడు గట్టిగా అరిసి స్టార్ట్ చేశా. నాకు అర్థమైపోయి ఓహో నువ్వా అని చేపట్టి ప్రార్థన చేస్తే బాగా అయిపోయా. వాళ్ళ అమ్మని అడిగా, క్యా హువా హమారా బచ్చాకు అని. శైతాన్ పకడా అంటే. ఏం పకడా? హమ్ సారే డాక్టర్ को बताए दिल्ली में, पंजाब में डॉक्टर को बताए, वो बोल रहे कुछ समझ नहीं आ रहे, कुछ అర్థం కాదు. ఎవరికి అర్థం వాళ్ళ వాళ్ళకి అర్థమైతే. ఆత్మీయ విషయాలు వేరు, శారీరక విషయాలు వేరు. శరీర సంబంధమైన రోగాలు డాక్టర్ బాగా చేస్తారు, ఆత్మ సంబంధమైన రోగాలు డాక్టర్లకు బాగా చేసే చేత కాదు. శరీర సంబంధం వచ్చినా ఆత్మ సంబంధం కొన్నిసార్లు కొంతమంది చర్చికి పోరు, ఇప్పుడు డాక్టర్ దగ్గర పోరు, దేవుడు పెట్టినట్లే పెట్టినలే అని లోపలే కుల్లి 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 చచ్చిపోయేది. అప్పుడు చెప్పేది మిగతా వాళ్ళు, దేవుడు అన్యాయం చేసినప్పా మాకి, దేవుడు అన్యాయం చేసినమ్మా, దేవుడు అన్యాయం చేసినమ్మా, నీ ముఖానికి ఇంత దేవుడు అన్యాయస్తుడా? ఏముంది బైబిల్లో? దేవుడు న్యాయవంతుడు, ఆయన అన్యాయము చేయువాడు కాడు, అన్యాయము చేయువాడు నరమనుష్యుడు. ఎవడు ఎవడు అన్యాయం చేసేది? చెప్పండి చెప్పండి, ఎవరు అన్యాయం చేసేది? నరమనిషి. నరమనిషి అయితే అన్యాయం చేస్తాడు, దేవుడు అన్యాయం చేయవాడు కాడు కాదు. యేసుక్రీస్తు వారు ఎవరిని ఎప్పుడు అన్యాయం చేయడు, ఎవరిని బలవంతం కూడా చేయడు. యేసు ప్రభు తెలుసా మీకు? చాలా మంది కదా, ఏ బలవంత మతాంతర, బలవంత మతాంతర, నేను మొక్కకి బలవంత మతాంతర. అసలు బలవంత మతాంతర అర్థం తెలుసా? బలవంతంగా చేసేది ఒక రేపు, బలవంతంగా చేసేది మర్డర్, బలవంతంగా చేసేది దొంగతనం. దాన్నే యోహాను సువార్త 10వ అధ్యాయం 10 ఏమంటాడు? దొంగలిచుటకును హత్యను నాశనమును చేటుకొచ్చును కానీ మరి వాడు దేనికి రాడు. మరి నేనైతే నా గొర్రెలకు జీవమును సమృద్ధికరమైనది ఇవ్వడానికి వచ్చి ఉన్నాను అంటాడు యేసు ప్రభు. యేసు ప్రభు ఎవరిని బలవంతం చేసి ఏయ్ నువ్వు నన్ను నమ్ముకోకపోతే చంపేస్తా అన్నాడు ఆయన. ఆయన ఏమంటాడు? నువ్వు పిలిస్తే నేను మీ ఇంటికి వస్తాను, లేకుంటే లేదు.
నువ్వు పిలిస్తే నేను వస్తాను, లేకుంటే లేదు. ఆయన వచ్చిన తర్వాత మన పరిస్థితులు మారుస్తాడు. యేసు ప్రభు మన ఇంటికి వస్తే మన స్థితిగతుల్ని మారుస్తాడు. ఒకరోజు యేసు ప్రభు ఏదేను తోటకు వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఎక్కడికి వచ్చాడు? ఏదేను తోటకు వచ్చాడు. ఆ తోటకు వస్తే తోటల పరిస్థితి మారిపోయింది. బాగా మహిమతో ఉండవలసినటువంటి ఆదాము అవ్వలు దిగంబరులు అయిపోయారు. They became a naked అని ఉంది బైబిల్లో. They became a naked. ಅವರು దిగంబరిಗಳಾಗಿದ್ದರು. నన్ను చూడండి, వెనకాల తిరిగి చూడొద్దండి. దేవుడు వచ్చాడు, వాళ్ళు కనపడితే చూసి ఆయన వారి కొరకు గొర్రెను బలిచ్చి ఆ గొర్రె తోలు తీసి వాళ్ళకి బట్టలు కుట్టించాడు. కాబట్టి మీరు బైబిల్ చూడండి, ఆది కాండం 3వ అధ్యాయం 21 వచనం. తొందరగా ముగిస్తాను నేను. నా ఫ్రెండ్ పాస్టర్ శామ్ వచ్చాడు, బయట ఉన్నాడు ఆయన. ఆయన వాక్యం చెప్పడానికి ఆహ్వానిద్దాం. తొందరగా తీయండి. యోహాను సారీ ఆది కాండం 1వ అధ్యాయం, సారీ 3వ అధ్యాయం 21 వచనం. Sorry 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 sorry.
3:21. The Lord God.
దేవుడైన యెహోవా ఆదాముకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
చూడండి, నన్ను చూడండి. దేవుడని యెహోవా తోటలోకి వచ్చాడు. తోటలు అంతా బాగుండింది. ఇప్పుడు తోట చెడిపోయింది. తోట ఏమైంది? ఎవరిని బట్టి చెడిపోయింది? ఎవరిని బట్టి చెడిపోయింది? ఆదాము అవ్వని బట్టి, దేవుని బట్టి కాదు. కొన్నిసార్లు బాగున్న మీ ఇల్లు చెడిపోవడానికి కారణం మీరే, దేవుడు కాదు. ఇప్పుడు చెడిపోయిన ఇంటిని దేవుడు బాగు చేయడానికి వచ్చాడు, బాగు చేశాడు, బట్టలు కుట్టించి బట్టలు తొడిగించాడు. అది మన దేవుని పని. అయితే మీకు తెలుసో తెలియదో, నిన్న లేక మొన్న క్లోజ్ అయిపోయింది కుంభమేళ. చూసారా టీవీలో కుంభమేళ చూస్తున్నారా? కుంభమేళ ఏం తెలుసా? అంతా దిగంబర సాములే. ఏం సాములు? మన భారతదేశానికి దిగంబరత్వం వచ్చేసింది. దేవుళ్ళు దిగంబరులే, వాళ్ళ సెయింట్లు దిగంబరులే, వాళ్ళని పూజించేవాడు దిగంబరే, వాళ్ళందరూ దిగంబరులే. మా Ballari ఒకడు ఉన్నాడు, ఆ జైన్ మార్కెట్లో జైన్ స్వామి, దిగంబర స్వామి అంట. వాడు దిగంబరు పోతా ఉంటాడు, అందరూ పూలేసి ఆ దిగంబరం మొక్కుతాడు. ఎవడన్నా పిచ్చి నాయనలు అంటారు, ఏమంటారు? మనం ఎవరైనా చిన్నపిల్లలు బట్టలు లేకపోతే ముందు బట్టలు వేసుకో అంటాము. అంటే చెప్పండి, మన దేవుడు దిగంబరత్వాన్ని ముచ్చడానికి వస్తే ఇహలోక దేవత మనుషుల్ని దిగంబరులుగా చేసి వారిని రోడ్లలో పరిగెత్తించి తొక్కలాడి చచ్చిపోయి భారతదేశానికి దిగంబరత్వం కలిగింది. దీనికి కారణం ఒకటే, నేను ముగిస్తాను, I'm sorry.
రూతు గ్రంథం 1వ అధ్యాయం. నేను వచ్చే వారం మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తాను. రూతు గ్రంథం 1వ అధ్యాయం, తొందరగా. The book of Ruth.
న్యాయాధిపతులు ఏలిన దినములందు
న్యాయాధిపతులు ఏలిన దినములయందు,
దేశంలో కరువు కలగగా.
చూడండి అమ్మా, ఇటు వినండి, నన్ను చూడండి, నన్ను చూడండి, తలొంచొద్దండి ఎవరు, నన్ను చూడండి. దేశంలో ఏమొచ్చింది అది చెప్పండి, కరువు. కరువు. ఈ కరువు ఒక రకమైతే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఒక కరువు ఉంది. ఇంట్లో ప్రేమ లేదు సార్, ప్రేమే తక్కువైపోయింది. తక్కువైందంటే అర్థమేమి? కరువు వచ్చింది. ఇంటికి పోతే మాట్లాడే వాళ్ళే లేరు సార్, మాటలు కరువు అయిపోయినాయి. ఇంటికి పోతే ఆప్యాయత అంటే ఆప్యాయత కరువు అయిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళ కరువు పరిస్థితి వేరు, ఇప్పుడు మన పరిస్థితులు వేరు. ఈ కరువు వచ్చి అందరూ మొబైల్కి అడిక్ట్. చదువుకున్నాడు మొబైలే, చదువు లేకున్నాడు మొబైలే, 500 దుడిసేవాడు మొబైలే, 5,000 దుడిసేవాడు మొబైలే, 5 లక్షలు దుడిసేవాడు మొబైలే, 5 కోట్లు దుడిసేవాడు మొబైలే. వాడి పెండ్లాం మొబైలు, దాని మొగుడు మొబైలే. సార్ పెండ్లాంనైనా ఇడుస్తాను కానీ నేను మొబైల్ ఇడిచలేదు సార్. నేను భూమాన్ని ఇడిచిపెడతాను కానీ మొబైల్ అంటే ఇప్పుడేమిది? ఏమిది? మోయాబు. మోయాబు అడిక్ట్. అసలు వాళ్ళు ఎవరు తెలుసా? యూదయ బెత్లెహేము. యూదా అంటే స్తుతి, బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు. రొట్టె ఎవరు? యేసుప్రభే. యేసు ప్రభు దగ్గర ఉండి యేసు ప్రభుని స్తుతించవలసిన వారు యేసు ప్రభుని విడిచిపెట్టి, స్తుతి విడిచిపెట్టి, చర్చి విడిచిపెట్టి మోయాబుకు పోయారంట. మోయాబు అనగా శపితమైనది, శపించబడిన దేశము, అక్రమముతో పుట్టిన పిల్లల రాజ్యము. ఆడికి పోయి అనుకున్నారంట, మేము సంపాదించి బాగా అవ్వాలనుకున్నారంట. 10 సంవత్సరాలు పనిచేసి సంపాదించారంట. 10వ సంవత్సరం మొగుడు చచ్చిపోయాడంట. అమ్మ నన్ను వినండి, నన్ను చూడండి, వాళ్ళు వస్తుంటే వాళ్ళు పోతుంటారు. 10వ సంవత్సరం మొగుడు చచ్చిపోయాడంట. ఇప్పుడు ఏమొచ్చింది కరువు? మొగుడు కరువు. చెప్పండి, చెప్పండి ఆడలు, మొగుడు కరువు. చెప్పండి గట్టిగా, మొగుడు కరువు. మొగుడు ఉన్నా కరువే, మొగుడు లేకున్నా కరువే. కొంతమంది ఏం చేస్తాం సార్, మొగుడిని తీసుకొని ఉండాడు ఊరికి, కరువే. పెండ్లాం కరువు, మొగుడు కరువు. చూడండి ఎట్లా కరువు చూడండి ఇప్పుడు అన్ని కొత్త కొత్త కరువులు. కొద్ది కాలం అయిన తర్వాత ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. ఇప్పుడేం కరువు? కొడుకుల కరువు. ఏమ్మా ఉన్నారు సార్ కొడుకులు, నా మాట ఈయనడు సార్, నా కొడుకు సార్ ప్రార్థన చేయండి, నా మనముడి కొరకు ప్రార్థన చేయండి, నా మనముళ్ళు మాటలు కొడుకు, మనముళ్ళు కరువే, కొడుకులు కరువే. అయితే కరువులో నుండి ఒక ఆమె వచ్చింది. ఆమె గురించి వచ్చేవారు చదువుకుందాం.